Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్యని కిడ్నాప్ చేసిన సంగతి అప్పు చెప్పడం కోసం ఇక రాజ్ వాళ్ళ ఇంటి బయటే అటు ఇటు తిరుగుతుంది. ఇంకా ఎప్పటికీ రాజ్ రాకపోయేసరికి పోలీసులకి ఫోన్ చేసి చెప్పాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక ఇంతలో రాజ్ కార్ రావడంతో ఇక రాజ్ని చూసి బావా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏంటి బావా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు అని అడగడంతో, ఇంతకీ ఏమైంది, నా ఫోన్ ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయింది అని అడగడంతో, అక్కని కిడ్నాప్ చేశారు అని ఇంకా కావ్య గురించి అప్పు చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? కళావతిని కిడ్నాప్ చేశారా? అసలు కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది అని, అయినా మీరెందుకు అటెళ్లారు అని అడగడంతో, అది బాబా, మేం మాయని వెతకడానికి వెళ్ళాం, కానీ అక్కడ కొంతమంది రౌడీలు అక్కని కిడ్నాప్ చేసి ఒక వ్యాన్లో ఇంకా మాయ కోసం వెళ్ళామని, ఇంకా అనుకోకుండా అక్కని ఎవరో ఎత్తుకుపోయారని అప్పు చెప్పడంతో, ఎవరెత్తుకెళ్లారో నీకు తెలుసా? వాళ్ళని చూసావా? అసలు ఏ జీప్లో తీసుకెళ్లారు అని చెప్పి రాజిక అప్పుని అడగడంతో, బావా వాళ్ళని నేను ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చూడలేదు, పైగా వాళ్ళు అక్కని బలవంతంగా వ్యాన్ ఎక్కించుకెళ్ళడం చూసా, వాళ్ళతో పాటు ఒక పెద్ద ఆవిడ కూడా ఉంది, ఆవిడే అక్కని వ్యాన్లో ఎక్కించింది అని చెప్పి ఇక అప్పు చాలా క్లియర్గా రాజ్కైతే చెప్తుంది. రాజ్ మరి ఆ వ్యాన్ నెంబర్ ఏమన్నా అని అనడంతో ఇక వెంటనే అప్పు తన ఫోన్లో తీసిన ఫోటోని రాజ్కి చూపిస్తుంది. ఇక రాజ్ పోలీసులకి ఫోన్ చేసి అప్పు తీసుకున్న వ్యాన్ నెంబర్ని మెసేజ్ పెడతాడు. ఇక అది చూసిన పోలీసులు, సార్ మేము ఇంకా సేపట్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాం అని చెప్పి ఇంకా అతను కాల్ కట్ చేస్తాడు. ఇంకా రాజైతే అప్పుతో, అసలు మీకు బుద్ధుందా? మీరు మాయని పట్టుకోవడం ఏంటి? పట్టుకుని ఏం చేస్తారు అని అడగడంతో, ఏమో బావా నాకదేం తెలీదు, అక్క రమ్మంటే అక్కడికి వచ్చాను, నేను వచ్చేసరికి ఆ రౌడీలు అక్కని ఎత్తుకుపోయారు, నాకిప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నువ్వే ఏదోటి చెయ్యి బావా అని చెప్పి ఇంకా అప్పు అయితే రాజ్తో చెప్తుంది. ఇక ఇద్దరు కూడా అదే ప్లేస్కి బయలుదేరతారు. ఇంకా పోలీసులు కూడా ఆ పెట్టిన నెంబర్ ఉన్న వ్యాను ఎటు వెళ్ళిందో మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే గొడవ సద్దుమణిగాక కళ్యాణ్ తన గదిలోకి వెళ్ళి ఫోన్ చూసేసరికి అందులో అప్పు నెంబర్లు కనిపిస్తాయి. అప్పు ఏంటి ఇన్నిసార్లు కాల్ చేసింది, అసలు ఏమై ఉంటుంది? తను ఇందాక వచ్చినప్పుడు కూడా తను ఎందుకో చాలా టెన్షన్గా కనిపించింది, పైగా అన్నయ్య కోసం వచ్చానని చెప్పింది. అప్పు ఏదో ప్రమాదంలో ఉందని నాకు అనిపిస్తుంది, వదిన కూడా కనిపించట్లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ ఆలోచిస్తూ వెంటనే అప్పుకి కాల్ చేయడం మొదలు పెడతాడు. ఇంతలో గదిలోకి వచ్చిన అనామిక అప్పుకి కాల్ చేయడం చూసి, ఇప్పుడే కదా తాతయ్య గారు చెప్పారు మళ్ళీ అప్పు గోల తీసుకురావద్దని, నువ్వు మళ్ళీ దానికి ఎందుకు కాల్ చేస్తున్నావు అని అంటుంటే, షటప్, నువ్వు నాతో మాట్లాడద్దు, అయినా పవిత్రమైన స్నేహాన్ని కూడా అర్థం చేసుకోలేక దానికి తప్పుడు సంబంధాలని అంటకడుతున్నావు. అందుకే నీ మీద ప్రేమ పోయి అసహ్యం ఏర్పడింది. ఛీ, నువ్వింకా ఎప్పటికీ మారవు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పుకి ఫోన్ చేస్తుంటాడు. ఇంకా వెంటనే అప్పు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా బాయ్ అని అడగడంతో, ఏమైంది అప్పు, ఎందుకు నాకు అన్నిసార్లు ఫోన్ చేశావు, పైగా అన్నయ్య కోసం వచ్చావు, ఏం జరిగింది, నువ్వు చూస్తుంటే చాలా కంగారుగా కనిపించావు, ఏదో జరిగింది చెప్పు అని అడగడంతో ఇక అప్పు అది అది అక్కని ఎవరో కిడ్నాప్ చేశారు అని ఇక అప్పు చెప్పడంతో ఆ మాట విన్న రాజ్, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఇప్పుడు కళ్యాణ్ ఇంట్లో అందరికీ చెప్తే ఎంత కంగారు పడతారో తెలుసా అని అడగడంతో, బావా కవి ఏమీ అలా చెప్పడు అని అంటుంటే అట్నుంచి కళ్యాణ్ కంగారుగా, అప్పు ఎక్కడ ఉన్నారు మీరు అని అడగడంతో వెంటనే రాజ్ కళ్యాణ్ చేతిలోంచి ఫోన్ తీసుకుని, రే కళ్యాణ్, ఈ విషయాన్ని ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు, నేను కూడా అదే పనిలో ఉన్నాను అని అంటుంటే, అన్నయ్య మీరు ఎక్కడున్నారో చెప్పండి అన్నయ్య, నేను కూడా అక్కడికి వస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ కంగారు పడుతుంటే ఇక అప్పు ఫోన్ తీసుకుని పాత బస్తీ దగ్గర ఉన్న ఆ బస్తీలోనే ఉన్నామని చెప్పి అప్పు చెప్పడంతో ఇక కళ్యాణ్ కూడా హడావుడిగా బయలుదేరుతుంటాడు. ఇంతలో అనామిక కళ్యాణ్ని అడ్డంపడి, ఏంటి అప్పు ఎక్కడ ఉన్నానో ప్లేస్ చెప్పిందా, అక్కడికి రమ్మనిందా, ఇద్దరు అక్కడ రొమాన్స్ స్టార్ట్ చేస్తారా, అసలు నీకు సిగ్గులేదా, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, ఇప్పుడు ఇంత గొడవ జరగడానికి అదే కదా, మళ్ళీ నువ్వు దాన్నే కలవడానికి వెళ్తున్నావేంటి అని అంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే విపరీతమైన కోపం తెచ్చుకొని అనామిక చెంప పగల కొడతాడు. ఛీ, సిగ్గుందా నీకు, భర్త పని మీద బయటికి వెళ్తుంటే ఇలా అడ్డమైన ప్రశ్నలు వేసి ఆపడానికి నీకు సిగ్గే అనిపించట్లేదు అని అంటుంటే ఆ మాటలకి అనామిక, కళ్యాణ్ నన్ను కొట్టి నా నుంచి నిజాన్ని దాచిపెట్టాలని చూడకు, ఖచ్చితంగా ఆ అప్పుని దొంగచాటుగా పెళ్లి చేసుకోవడానికే కదా వెళ్తున్నావు, అది ఇందాక చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది, రారా బయటికి వెళ్ళి లేచిపోదాం పెళ్లి చేసుకుందామని, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తున్నావని నాకు అర్థమైంది అని అంటుంటే, ఏయ్ ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను, నీకు చెప్తే అర్థం కదా, అడలేగు అని చెప్పి అనామికని పక్కకి గెంటేసి ఇక కళ్యాణ్ కూడా అక్కడికి బయలుదేరుతాడు. అనామిక చాలా ఆవేశంగా లోపలికి వచ్చేసరికి అక్కడ ధాన్యలక్ష్మి కనిపిస్తుంది. అనామిక, ఏమైంది, అంత కోపంగా ఉన్నావు, ఇంతకు ముందే కదా ఇంట్లో అందరం నచ్చ చెప్పాం అని అంటుంటే, అత్తయ్య, మీరు చెప్పినవన్నీ గాలికి పోయినట్టే. ఒక్కసారి అటు చూడండి, మీ అబ్బాయి ఆ అప్పుని కలవడానికి వెళ్తున్నాడు అని అంటుంటే, ఇందాకే కదా అప్పు తెగేసి చెప్పేసింది మీ ఇద్దరు కలిసి ఉండమని అని ధాన్యలక్ష్మితో చెబుతూ ఉంటే ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్ ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు అని ధాన్యలక్ష్మి పరిగెత్తేసరికి కళ్యాణ్ చాలా ఫాస్ట్గా కార్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అనామిక అయితే, ఆంటీ మీరెంత పిలిచినా కళ్యాణ్ మన మాట వినే స్టేజ్లో లేడు. అప్పు కళ్యాణ్ని పూర్తిగా మార్చేసింది, తన వలలో వేసేసుకుంది. ఇప్పుడు ఖచ్చితంగా కళ్యాణ్ అప్పుని ఏ గుడిలోనో పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చి తినే నా భార్య అని చెప్తాడేమో అని అంటుంటే, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ పిచ్చి మాటలు, సైలెంట్గా లోపలికి పద. అందుకే నిన్ను అందరూ కూడా చీవాట్లు పెట్టారు, ఇట్లాంటి అనుమానాలేమీ పెట్టుకోమాకు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అనామికాని లోపలికి తీసుకొస్తుంది. ఇక్కడ చూస్తే ఇన్స్పెక్టర్ రాజ్కి ఫోన్ చేసి, సార్ మీరు చెప్పిన నెంబర్ పాత బస్తీ దగ్గర ఉన్న చిన్న సిగ్నల్ని దాటి లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత ఆ జీప్ ఎటు వెళ్ళిందో కూడా తెలీదు. వాళ్ళు ఆ డ్రైవర్ని చూసి గుర్తుపట్టారు. వాళ్ళు చాలా పెద్ద ముఠ, వాళ్ళు అమ్మాయిలని కిడ్నాప్ చేసి దుబాయ్లకి అమ్మేస్తారు అని చెప్పడంతో రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును సార్, ఈ ముఠాని పట్టుకోవడానికి ఎప్పటి నుంచో చాలా ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఆ ముఠా దొరకటం లేదు. వాళ్ళు ఒంటరిగా వచ్చే ఆడపిల్లల్ని కిడ్నాప్ చేసి వాళ్ళు దుబాయ్కి అమ్మేస్తారు, దాంతో డబ్బు సొమ్ము చేసుకుంటారు అని చెప్పడంతో ఒక్కసారిగా అప్పు, బావా వీల్లేదు, అక్కని ఈ దేశం దాటిచ్చేస్తారేమో అని అంటుంటే, ఏయ్ నోర్మి, ఏమలా జరగదు, కళావతిని నా నుంచి ఎవ్వరూ విడతీయలేరు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, అవును ఉన్నన్ని రోజులు కూడా ఒక్కసారి కూడా అక్కతో ప్రేమగా మాట్లాడింది లేదు, కానీ ఇప్పుడు ఎవరు విడతీయలేరని ఓ పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు, చూడండి చూడు అని చెప్పి ఇక అప్పు అయితే బోరుని ఏడ్చేస్తుంటుంది. ఏయ్ నువ్వేనా ఇలా ఏడుస్తుంది, అసలు నువ్వు ఎంతో ధైర్యంగా ఉండవలసిన దానివి, ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి ఇక రాజ్ కూడా అప్పుకి ధైర్యం చెప్తాడు. ఇక ఇక్కడ చూస్తే కిడ్నాప్ చేసిన రౌడీలు కావ్య నోటికి ప్లాస్టర్ అయితే వేస్తారు. ఎందుకంటే కావ్య అరిచి గొడవ చేస్తూ ఉంటుంది. అది చూసిన కిడ్నాపర్సు, ఏంటి పోరి మనల్ని బయట పట్టించేలాగా ఉంది, ఏ పోరి ఇంకాసేపు సైలెంట్గా ఉంటే మిమ్మల్ని కొనుక్కునే సేట్లు వచ్చేస్తారు, మిమ్మల్ని ఆ హోటల్కి తీసుకెళ్తాం అని చెప్పడంతో ఇక కావ్య అయితే తన నోటిని అలాగే చేతిని ఇబ్బందిగా తీయమన్నట్టుగా గట్టి గట్టిగా అరుస్తుంది. తనతో పాటు ఉన్న ఆడపిల్లలు కూడా చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక కొంతసేపటికి రౌడీకైతే ఫోన్ వస్తుంది. మీరిక్కడ ఉన్నట్టుగా పోలీసులకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది, మీరు అర్జెంటుగా అక్కడి నుంచి ఖాళీ చేయండి అని చెప్పడంతో ఇక ఆ పెద్ద రౌడీ అయితే అందరినీ కూడా, రేయ్ మనం ఇక్కడ ఉన్నట్టు పోలీసులకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయిందంట, త్వరగా వీళ్ళతో మన మకాం మార్చాలి, కానివ్వండి కానివ్వండి అని చెప్పి ఇక వాళ్ళందరినీ బలవంతంగా ఒక వ్యాన్లోకైతే ఎక్కిస్తారు. అలా ఎక్కించి ఆ ప్లేస్నైతే ఖాళీ చేసేస్తారు. అలా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇంతలో పోలీసులు అక్కడికైతే వస్తారు. పోలీసులు అదంతా వెతికేసరికి అక్కడ ఎవరు కూడా కనిపించరు. అలాగే రాజ్కి కూడా అడ్రస్ ఇవ్వడంతో వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. అక్కడ చూస్తే ఎవరు ఉండరు. ఏంటి ఇన్స్పెక్టర్ ఇక్కడే ఉన్నారని చెప్పారు, కానీ ఇక్కడ చూస్తే ఎవరు కనిపించటం లేదు అని అంటుంటే, సార్ మాకు ఇక్కడే ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ ఇక్కడ ఎవరు లేరు, తప్పించుకున్నట్టున్నారు, వాళ్ళకి ముందుగానే ఇన్ఫర్మేషన్ అందిపోయినట్టుంది అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే రాజ్తో మాట్లాడుతుంటాడు. రాజ్ అదంతా చూస్తూ ఉండగా ఇక ఇంతలో కావ్య చేతికి వేసుకున్న హ్యాండ్ బ్యాగ్ అయితే కనిపిస్తుంది. ఈ బ్యాగ్ కళావతిది, అంటే ఆ రౌడీలు కళావతిని ఇంకొక ప్లేస్కి తీసుకెళ్లారు. ఖచ్చితంగా ఖచ్చితంగా అక్కని ఏదో చేసేస్తారు, అక్కని అమ్మేస్తే మళ్ళీ అక్క అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే, ఏయ్ పిచ్చి పట్టిందా, కళావతిని నేను బ్రతికుండగా తనని నా నుంచి ఎవ్వరూ విడతీయలేరు, నా కళావతిని నేను కాపాడుకుంటాను అని చెప్పి ఇక రాజైతే అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంతలో కళ్యాణ్ ట్రాఫిక్లో కారాగగా తన పక్క నుంచి ఇంకొక జీప్ వెళ్తుంది. అందులో కావ్య కనిపిస్తుంది. కావ్య నోటికి కట్టుతో చేతులకి కట్లతో కళ్యాణ్ కారుని చూస్తుంది. ఇక కళ్యాణ్ కారులో ఉండగా కావ్య బలవంతంగా తన చేతికి ఉన్న కట్లను తీసుకుని నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసుకుని కళ్యాణ్ కళ్యాణ్ అని గట్టిగా ఆ కారు అద్దం మీద కొట్టి గట్టిగా పిలుస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ తల పక్కకి తిప్పి చూసేసరికి కారులో కావ్య కనిపిస్తుంది. కావ్యని చూసిన కళ్యాణ్, వదినా వదినా ఉండండి వస్తున్నాను అని చెప్పి ఇక కారుని తీయబోతుంటే అదే టైంలో సిగ్నల్స్ పడడంతో కళ్యాణ్ ట్రాఫిక్లో ఇరుక్కుపోతాడు. ఇక ఆ కార్ అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే కళ్యాణ్ రాజ్కి ఫోన్ చేసి, అన్నయ్య నేను జూబ్లీ హిల్స్ దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గర ఉన్నాను, ఇప్పుడే వదిన్ని కారులో ఎక్కించుకుని ఎవరో కొంతమంది రౌడీలు తీసుకుపోతున్నారు అని చెప్పడంతో వెంటనే అక్కడే ఉన్న రాజ్ ఇన్స్పెక్టర్తో, మా తమ్ముడు ఇప్పుడే చెప్పాడు, మా కళావతి ఉన్న కార్ వెళ్తుందంట అని చెప్పడంతో ఇంకా వెంటనే ఇన్స్పెక్టర్ మళ్ళీ తన పోలీసులకి ఫోన్ చేసి ఆ కార్ నంబర్ని చెప్తాడు. ఇక ఆ కార్ నంబర్ ఏ ఏ సిగ్నల్స్ క్రాస్ చేస్తుందో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఆ తర్వాత కొంతసేపటికి ఒక సిగ్నల్ దాటిన తర్వాత ఆ కార్ ఇక ఎక్కడా కనిపించదు. ఇక ఆ సిగ్నల్తో ఎండ్ అయిపోయినట్టుగా ఇన్స్పెక్టర్తో చెప్పడంతో ఇన్స్పెక్టర్ కూడా రాజ్కి ఇన్ఫార్మ్ చేస్తాడు. ఇక రాజ్ అయితే ఆ ఏరియాలోనే ఉంటాడు అని చెప్పి ఇక రాజ్ చెప్పడంతో అదే పక్కనే ఉన్న అప్పు అయితే, బావా నాకు నాకు ఆ ఏరియా బాగా తెలుసు, ఆ ఏరియాలో దందాలు ఎక్కడ జరుగుతాయో కూడా నాకు తెలుసు, రండి వెళ్దామని చెప్పి ఇక అప్పు వాళ్ళని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అలాగే కళ్యాణ్ కూడా అటువైపుగానే వెళ్తాడు. ఇక కళ్యాణ్, రాజ్ అలాగే అప్పు, ఇన్స్పెక్టర్ అందరూ కలిసి ఆ రౌడీలు ఎక్కడైతే కావ్య వాళ్ళని దాచిపెడతారో అక్కడికైతే చేరుకుంటారు. ఇక రాజ్ అలాగే అప్పు దొంగచాటుగా లోపలికి వెళ్తుంటారు. ఇంతలో కళ్యాణ్ కూడా లోపలికి వెళ్ళి కావ్య పరిస్థితిని చూసి తట్టుకోలేక ఒక పెద్ద కర్రని తీసుకెళ్లి ఒక రౌడీ తల పగల కొడతాడు. ఇక కొంతమంది రౌడీలు వెంటనే వచ్చి కళ్యాణ్ని కూడా పట్టేసుకుంటారు. ఇంకా అప్పు అలాగే రాజ్ దొంగచాటుగా కిటికీలోంచి చూసేసరికి అక్కడ కళ్యాణ్ని కట్టి పడేసినట్టు కనిపిస్తుంది. ఇదేంటి కవిని కట్టి పడేశారు అంటే అక్క కూడా ఇక్కడే ఉండుంటుంది, అక్క కోసం వచ్చిన కవిని కట్టేశారు బావా అని చెప్పి రాజ్తో చెప్పడంతో ఇక రాజ్ మరింత కోపంగా ఆవేశంగా ముందడుగు వేయబోతుంటే, బావా ఇప్పుడు ఆవేశపడే టైం కాదు, అక్కని అలాగే కవిగారిని మనం కాపాడుకునే టైం అని చెప్పి ఇక అప్పు అక్కడి నుంచి దొంగచాటుగా లోపలికైతే వెళ్తుంది. ఇక ఇంతలో ఒక గదిలో నుంచి కొంతమంది ఆడవాళ్ళ ఏడుపులు అలాగే పెడగొప్పులు వినిపిస్తాయి. ఇదేంటి ఈ గదిలో ఒక్కరు కాకుండా చాలామంది ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక కిటికీలో నుంచి చూసేసరికి అక్కడ కొంతమంది ఆడవాళ్ళు చాలా ఏడుస్తూ, మమ్మల్ని వదిలిపెట్టండి, మీకు దండం పెడతాం, మీకెంత డబ్బు కావాలన్నా మా డాడీ వాళ్ళతో మాట్లాడి ఇప్పిస్తాం, మమ్మల్ని వదిలిపెట్టండి అని వాళ్ళల్లో ఏడుస్తుంటే వాళ్ళ మధ్యలో కావ్య మాత్రం చాలా కాన్ఫిడెంట్గా బాధపడుతూ కూర్చుంటుంది. ఇంకా కావ్యని చూసిన అప్పు అక్క అక్క అని పిలవడంతో ఒక్కసారిగా కావ్య అప్పుని చూస్తుంది. అప్పుని చూసిన కావ్య, అప్పు వచ్చేసావా, నువ్వు వస్తావని నాకు తెలిసే అని ఇక వెంటనే లేవబోతుంటే అప్పుడే ఒక రౌడీ వచ్చి, ఏయ్ ఇంకా సేపట్లో మీరు ఈ ఇండియానే దాటి పూర్తిగా వెళ్ళిపోతారు, ఇక ఆ ఏడుపులు పెడగొప్పులు ఆపండి, ఇంకే ఎవరైనా ఏడ్చారంటే కాల్చి పడేస్తాను అని చెప్పి అతను గన్తో షూట్ చేయబోతుంటే ఇంతలో రాజ్ వెనుక నుంచి వచ్చి తన నెత్తి మీద ఒక్కటిస్తాడు. ఇక వెంటనే కావ్య పరుగు పరుగున వచ్చి రాజ్ని హక్ చేసుకుంటుంది.
నాకు తెలుసండి, నాకు తెలుసు మీరు నా కోసం వస్తారని అని అంటుంటే, నువ్వు మాత్రం నాకు తెలియకుండా చెయ్యవలసినవన్నీ చేసేసి ఇదిగో ఇలా రౌడీలతో ఇరుక్కో అని చెప్పి రాజ్ కావ్యని అరుస్తుంటాడు. ఇక కొంతమంది రౌడీలు రాజ్ మీదకి కొట్టడానికి వస్తుంటారు. ఇక రాజ్ వాళ్ళతో ఫైటింగ్ చేస్తూ ఇంకా అక్కడ ఉన్న ఆడవాళ్ళందరినీ కాపాడతాడు. అలాగే కళ్యాణ్ని విడిపించుకొస్తుంది అప్పు అయితే. అదే టైంలో ఒక వ్యక్తి వెనక నుంచి రాజ్ని కొట్టడానికి రావడంతో ఇంకా కళ్యాణ్ అయితే అతన్ని గట్టిగా నెట్టేసరికి పక్కనే ఉన్న ఇనుప రాడ్డు మీద పడిపోతాడు. అతను అలా ఇనుప రాడ్డు మీద పడేసరికి ఆ రాడ్డు పుట్టలో గుచ్చుకొని స్పాట్లో చనిపోతాడు. ఇక అది చూసిన రాజ్, కావ్య, అప్పు ముగ్గురు షాక్ అయిపోతారు. కవి ఏంటిలా చేసావు అని అంటుంటే ఇక కళ్యాణ్ అయితే కంగారు పడుతూ, లేదు నేనేమి ఇదంతా కావాలని చేయలేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో పోలీసులు అయితే వస్తారు. పోలీసులు అక్కడ ఉన్న రౌడీలందరినీ అరెస్ట్ చేస్తారు. అలాగే ఆ పక్కన చనిపోయిన రౌడీని చూసి పోలీసులు కళ్యాణ్ని అరెస్ట్ చేయబోతారు. ఇక ఇంతలో అప్పు, కవికేమీ తెలీదు, అతన్ని చంపింది నేనే నేనే అని చెప్పి ఇక అప్పు అయితే ఆ కేసుని తన మీద వేసుకుంటుంది. ఏ అప్పు, నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష పడ్డమ, నీకు శిక్ష పడ్డమేంటి? లేదు, అది చంపింది నేనే అని చెప్పి ఇద్దరు వాదన నడుతూ ఉంటారు. ఇక అలా కావ్యనైతే మొత్తానికి రాజు అయితే కాపాడతాడు. కానీ ఇక్కడ అప్పు జీవితం పోలీసుల చేతి పోలీస్ స్టేషన్లో కేసుల మధ్యలో ఇరుక్కుని తన జీవితం నాశనం అయిపోతుంది. ఇంకా అప్పుకి పెళ్లి జరగదు, పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రారు. ఈ గందరగోళంలోనే కళ్యాణ్ అప్పు మెడలో తాళి కడతాడు. అసలు కళ్యాణ్ అప్పు మెడలో ఎందుకు తాళి కట్టాడు? అసలు ఎందుకు కట్టవలసి వచ్చింది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks.